అందరికీ నమస్కారములండి. మనం మత్తు అనగానే ఏదో ఆల్కహాల్ వల్ల మత్తు వస్తుంది అని చెప్పేసి అనుకుంటాం. ఎవరో తాగుడికి బానిస అయిపోయిన వాళ్ళని వీళ్ళని ఎలాగా మనం ఆ, సమాజం అంతా పాడైపోతుంది, వీళ్ళని ఎలా మాన్పించాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే ఒళ్ళు ఇళ్ళు అన్నీ కూడా గొల్లైపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ అంతకంటే భయంకరమైన మత్తులోకి మునిగిపోతుంది సమాజం. అది గ్రహిస్తే అందరికీ కూడా మనకి అవగతం అయిపోతుంది. ఫోన్ అనే మత్తులో ఈరోజు పిల్లలు దానికి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు అనడంలో ఏ విధమైన సందేహం లేదు. ఇది ఎవరి వల్ల సాధ్యం అవుతుందండి? ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు కరోనా టైంలో ఏం జరిగిందంటే ఏవో ఆన్లైన్ పాఠాలని చెప్పేసి అప్పట్లో ఏదో తప్పలేదు కొద్దిగా ఏదో కొన్ని ఒక ఒక గంట రెండు గంటలు అలా తీసుకోవడం జరిగింది. అది కూడా తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే జరగాలనేసేసి అన్ని స్కూళ్ళు కూడా చెప్పే అప్పట్లో కూడా. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏ దిక్కు లేనప్పుడు అది తప్పలేదు. తర్వాత తర్వాత ఫోన్లకి అంతగా అడిక్ట్ అయిపోవాల్సిన అవసరాలు ఏమి కూడా లేవు. కానీ ఈరోజు మొత్తం కూడా ఏం జరుగుతుందంటే ఇవి ఇంటి దగ్గర పేరెంట్స్ ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈరోజు టచ్ ఫోన్సే ఉన్నాయండి. ఆ ఫోన్ లేని వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు. పోనీ ఏదో చిన్న చిన్న ఫోన్లు ఉన్నాయి, అందులో ఏవో మెసేజ్లు కావచ్చు, లేకపోతే యూట్యూబ్లో అవన్నీ లేవు అనుకున్నప్పుడు అదేదన్నా ఫోన్లే పిల్లలు ఏదన్నా ఎవరు ఏదన్నా ఫ్రెండ్కి ఏదన్నా ఎప్పుడన్నా ఒకసారి చేసుకున్నారేమో అని చెప్పేసి అనుకోవచ్చు. ఇలా కాకుండా ఏం జరుగుతుందంటే వీళ్ళు ఇక్కడ ఈ ఫోను అనే ఈ భయంకరమైన ఈ మత్తుకు ఎలా బానిసైపోతున్నారు, ఇది మనకి ప్రమాదమైంది అని చెప్పేసి దాదాపు పేరెంట్స్ కూడా గ్రహించట్లేదేమో అనుకుంటున్నాము. ఎందుకంటే పదే పదే మేము ఇక్కడ నుంచి అదే చెప్తూ ఉంటాం, వద్దండి పిల్లల్ని అలా ఫోన్లు బానిసలు చేయొద్దు అని. ఇది ఎక్కడి నుంచి మొదలైపోతుందంటే ఒక తల్లి ఏం చేస్తుంది, తనకి ఏదన్నా పని ఉన్నప్పుడు చాలా చిన్నప్పటి నుంచే ఓ ఫోన్ వాడికి ఇచ్చేస్తే బ్రహ్మాండంగా అందులో అది చూసుకుంటూ నవ్వుకుంటూ బ్రహ్మాండంగా వాడు ఏమీ అడ్డురాడండి. మీరు ఎంత చిన్న ఉయ్యాల్లో పిల్లాడికి ఇచ్చినప్పటికి కూడా వాడు కూడా బ్రహ్మాండంగా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, వీళ్ళకి ఏం అడ్డురారు. అది ఏదైనా ఫంక్షన్లో పోయినప్పుడు కూడా అదే చేస్తూ ఉంటారు. అయ్యి బాబా మనం మనం చక్కగా ఈ ముచ్చట్లో పెట్టుకుందామంటే వీళ్ళు ఒకళ్ళని గొడవ చేస్తున్నారని ఒక ఫోన్ వాడు పడేస్తే వాడు శుభ్రంగా చూసుకుంటూ కూర్చుంటాడు. వీళ్ళు ఎంతసేపు ముచ్చట తెల్లవారు చెప్పుకున్నా వాడు తెల్లవారు చూస్తూనే ఉంటాడు. అదేవిధంగా భోజనం పెట్టడానికి వచ్చేటప్పటికల్లా ఏంటంటే ఏవో అమ్మ గోరు ముద్దలు తినిపించేవాళ్ళు, ఇంతకుముందు బామ్మలు తినిపించేవాళ్ళు, చందమామని చూపించేవాళ్ళు, ఇంకేవో కాక ఇవి కథలు అవి ప- పర్వాసు చెన్నై సూరి ఇలాంటివన్నీ కూడా పంచతంత్ర కథలు అవి చెప్పుకుంటూ వాళ్ళని చక్కగా మైమరిపించి వీళ్ళ కథలు చెప్పుకుంటూ వాళ్ళని చక్కగా అన్నం పెట్టేవాళ్ళు. ఇప్పుడేమో అలా కాదండి, ఫోన్ చూపించి వాడు ఫోన్ ఇచ్చేసేసి వీళ్ళ నోట్లో గుక్కుతూ ఉన్నారండి. దీనివల్ల వీళ్ళు అలవాటు చేస్తుంది ఎవరు అండి? మ- మనమే అలవాటు చేస్తున్నాము. మళ్ళీ వాళ్ళని మీరు చూడొద్దు అని చెప్పేసేసి మళ్ళీ మనమే చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా దాని నుంచి బయటకు వస్తారు చెప్పండి? దానికి ఎడిక్ట్ అయిపోయిన తర్వాత అందులో బ్రహ్మాండమైన మసాలా దొరుకుతూ ఉన్నప్పుడు ఈ ఏదో ఈ బయట విషయాలు దాన్ని ఎందుకు చూస్తారు? ఆ దాని బదులుగా చక్కగా ఏమన్నా కథల పుస్తకాలు చదివించడం ఒకటి అలవాటు చేస్తే ఎంత బాగుంటుందో, డైలీ పేపర్ చదివిస్తే ఎంత బాగుంటుందో. ఇవి ఏమీ కూడా కనిపించట్లేదండి. అటు తెలుగు చూస్తే తెలుగు కూడా వాళ్ళకి ఏం చదవడం రావడం లేదు. తెలుగు చదవడం వస్తే ఏదో నామోషిగా ఫీల్ అవుతున్న పేరెంట్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే భాషలు నేర్చుకోవాలి కానీ తెలుగును అలక్ష్యం చేయకూడదు కదా. మరి తెలుగు రావాలి అంటే దాని కథల పుస్తకాలు చదివించాలి, ఏదైనా తెలుగు పేపర్ చదివించాలి, ఇంకేమన్నా చదివిస్తూ ఉన్నప్పుడు అప్పుడు వస్తుంది. కానీ ఏమీ లేకుండా ఏదో స్కూల్లో చెప్పే రెండు ముక్కలతోటి ఆ ఒక్క పీరియడ్ ఉంటుంది ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో, ఆ ఒక్క ముక్కతో రాదు కదా. ఇక్కడ నేను మొన్న ఒక వీడియో చేస్తానండి. ఇప్పుడు అప్పులు పాలైపోతే మనం దానిలో నుంచి బయటికి రాలేం కదండి. అప్పులు చేయకుండా చూసుకోవాలని చెప్పాను నేను. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నానండి వాళ్ళ. ఓకే, అది బయట డబ్బు అప్పులు అనుకుంటున్నాం. మరి మనం ఈ శరీరానికి చేస్తున్న అప్పుల్ని ఏం చేద్దామండి? దాన్ని ఎలా తీర్చుకుందాం అంటారు చెప్పండి? ఇప్పుడు పిల్లలకి మనం సెల్ ఫోన్ అలవాటు చేసామనుకోండి, సెల్ ఫోన్ అలవాటు చేస్తే దా అది చాలా వాళ్ళ ఆరోగ్యాన్ని చాలా వరకు లాగేస్తుందండి. అంటే మన బాడీకి ఏవైతే కొన్ని హక్కులు ఉన్నాయో ఆ వాటన్నిటి కూడా హరించే పరిస్థితి వచ్చేస్తూ ఉంది. మరి ఈ అప్పుని ఎలా తీరుద్దామండి చెప్పండి? తర్వాత ఆ రుణం మనం తీర్చలేం కదండి. అదేవిధంగా పిల్లలతోటి చక్కగా వాళ్ళని ఏమార్చి వాళ్ళతో చిన్న చిన్న పనులు చేయించుకోవడం అలవాటు అయిపోతే వాళ్ళు అందులో కూడా వాళ్ళు చక్కగా ఆనందాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే నిర్బంధంగా కాకుండా, అమ్మమ్మ మనం ఇలా ఈ పని చేసుకుంటూ ఉందాము, నువ్వు కూడా రా ఇక్కడ ఈ మొక్క పట్టుకొచ్చి ఇక్కడ పెట్టు, ఈ చూడు ఎంత అందంగా ఉందో, లేకపోతే అలా చెప్పు మన ఇంట్లో ఆ వస్తువుని అక్కడ పెట్టుకో, ఇప్పుడు నీ పుస్తకాలు నువ్వు బ్రహ్మాండంగా సర్దుకున్నావు అది ఎంత బాగుందో, ఇలాగా పిల్లలకి ఆ టైంని చక్కగా సద్వినియోగం చేస్తే ఇవన్నీ అలవాటు చేయడం కొంచెం పేరెంట్స్ కొంచెం కొద్ది ఇబ్బందిగా కనిపిస్తుంది ఈ రోజుల్లో, అంటే ఇంత క్రితం అయితే కాదు. అలా చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు అందులో టైం చక్కగా స్పెండ్ చేయగలుగుతారు. వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు అమర్చిన దాన్ని చాలా అందంగా వాళ్ళు చాలా అందంగా కనిపించినప్పుడు వాళ్ళు రెండోసారి కూడా మళ్ళీ చేయాలనుకుంటారు. అలాగే ఏదైనా కథల పుస్తకం ఇచ్చి అమ్మాయి చదివి నాకు చెప్పాలి ఒకసారి, అందులో నువ్వేం గ్రహించావంటే అది వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు వీళ్ళు చాలా ఓపికగా వింటూ ఉన్నప్పుడు, లేదా వీళ్ళ అమ్మాయి చక్కగా హావభావాలతో చెప్తూ ఉన్నప్పుడు అందులో వాళ్ళకి ఒక ఆ రుచి అనేది దొరికినప్పుడు అటువైపు మొగ్గుతూ ఉంటారండి. ఎందుకంటే మనం ఎటువైపు అయితే మనం పిల్లల్ని బెండ్ చేస్తూ ఉన్నామో అటువైపు వాళ్ళు మొగ్గుతూ ఉంటారు. దాని నుంచి మనం బయటికి అవే నేను చెప్తున్నాను ఇప్పుడు. అదంతా అప్పండి.
మనం మనం చేస్తున్న చికాకులన్నీ కూడా అప్పులే. ఆ అప్పుల్ని తీర్చుకోవడం అనేది అందులో ఊబిలో కూరుకుపోయినప్పుడు మనం చ- మనం బయటికి రాలేమండి. అందుకే చెప్తున్నానండి, ఎందుకంటే శరీరానికి కూడా కొన్ని హక్కులు ఉన్నాయండి. దాన్ని క్రమపద్ధతిలో మనం మనం నడిపించాల్సిన పరిస్థితి ఉంది. అలాగే మెదడుకి కూడా చాలా హక్కులు ఉన్నాయండి. ఆ మెదడు హక్కులన్నీ మనం హరి హరించి వేసేసి, కళ్ళకి కొన్ని హక్కులు ఉన్నాయి, అవన్నీ చూడకూడదు అన్నీ మనం అలవాటు చేస్తూ వాటిని మనం చికాకు పెడుతూ మనం చేస్తూ ఉన్నప్పుడు అవన్నీ కూడా మళ్ళీ మన తర్వాత వా- ఏవైతే అవ- అవి కూడా క్షోభపడుతూ ఉంటాయండి. కళ్ళు దెబ్బతింటే అది మనం చేసిన దుర్మార్గమే కదా. అదే విధంగా వాళ్ళ మెదడు దెబ్బతింటే, ఎందుకంటే పిచ్చి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయండి. నేను అదే విధంగా అడిక్ట్ అయిపోతే ఒక మందు తాగిన వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ శరీరంలో భాగాలన్నీ పాడైపోయి చివరికి వాళ్ళు పిచ్చివాళ్ళు అయిపోయి, ఎందుకంటే త- తర్వాత వాళ్ళు ఈ అన్ని ప- చచ్చిపోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు, యువతరం వీళ్ళందరూ కూడా అండి ఎంతసేపటికి ఆ ఫోన్కి అడిక్ట్ అయిపోయి అందులోనే ప్రపంచాన్ని చూసుకుంటూ బంధాలన్నీ మర్చిపోయి ఏవో పిచ్చి పిచ్చిగా, ఆ, ఎందుకంటే అవి చూస్తూ ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి ఊహలన్నీ వస్తూ ఉన్నప్పుడు అవి వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకుంటారండి? వాళ్ళు బుర్రే పనిచేయదు. ఆ ఆ వైపుగానే వాళ్ళు ప్ర- వాళ్ళు ప్రయాణం చేయమని చెప్పేసి అది కూడా ప్రేరేపిస్తూ ఉంటుంది. దీని నుంచి బయటికి రావాలి అంటే ప్రతి పేరెంట్ చాలా అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందండి. ఇందులో ఏమాత్రం ఒకటి కొంచెం గట్టిగానే చెప్తున్నాను ఈరోజు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో కొద్దిసేపు ఇచ్చామండి, ఫోన్ ఇచ్చేసామండి, వాళ్ళు చూసుకుంటున్నారండి, ఏదో లేరండి, మాకు మాకేదో పనులు ఉన్నాయి, నేను ఫోన్ చూసుకుంటున్నాను వాళ్ళకు. ఇంకా కొంతమంది పేరెంట్స్ మరి తెలిసి చేస్తున్నారు, తెలియజేస్తున్నారు నాకు తెలియదు, కానీ పిల్లలకి ఫోన్లు కొనిపెట్టేసి, అబ్బో మా అబ్బాయి ఏదో గ్రూప్ క్రియేట్ చేశాడండి, మా అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో ఏదో పెట్టాడండి, మా అబ్బాయికి ఏమో ఇంతమంది ఫాలోయర్స్ ఉన్నారండి, ఇలా గొప్పగా తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో మురిసిపోయే పేరెంట్స్ కూడా ఉన్నారు. అందుకే నేను రోజు చేస్తున్నాను. నేను ఇంకా ఒకటి కూడా చెప్తున్నానండి, కొంతమంది పాపం పేరెంట్స్ చదువురాని పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా అందులో ఏదో. ఇప్పుడు నాకే తెలియదు ఆ ఇన్స్టాగ్రామ్ అంటే ఏమిటో, నాకు ఇప్పుడు దాకా నాకు తెలియదు, నాకు ఇష్టం ఉండదు ఆ ఫేస్బుక్లు ఇవన్నీ కూడా నాకు ఇష్టం ఉండదు, నేను నేర్చుకోవాలని కూడా అనుకోవడం లేదు. ఇప్పుడు అవి తెలియకుండా ఈ పిల్లలు ఏంటంటే వాళ్ళ పుట్టుకతోనే ఈ మొత్తం ఈ నాలెడ్జ్తో పుడుతున్నారండి. ఇంతకుముందు పిల్లలంటే నేర్పాల్సి వచ్చేది, వీళ్ళు పుట్టుకతోనే సేమ్ అదే నాలెడ్జ్, ఆ నాలెడ్జ్ని వాళ్ళు పొట్టలో నుంచి పుట్టుకొని, ఎందుకంటే వీళ్ళు పొట్టలో ఉన్నప్పుడు వాళ్ళు చూసేది కూడా అదే కాబట్టి అలాగే పుట్టుకొస్తున్నారు వాళ్ళు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పిల్లల్ని ఎక్కడికో మునిగిపోయిన తర్వాత మనం తీసుకురాలేం కదమ్మా. ఇప్పుడు ఒక నీళ్లలో మునిగిపోతూ ఉన్నప్పుడు మనం లేదమ్మా ఈ నీళ్ళలో మనం ఇంత లోపలికి వెళ్ళకూడదు అని చెయ్యి ఊతనిచ్చి బయటికి తీసుకురావాలి. అలాగే నీటి ఒడ్డు నుండి మనం అలాగా అందులో కా దూకకూడదు అని చెప్పేసి చెప్పాలి. అందులో కొట్టుకుపోతూ ఉన్నప్పుడు కూడా మనం చూడకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. అసలు అక్కడ దాకా రాకుండానే మనం చూసుకోవాలి. వాళ్ళు కొట్టుకుపోతూ ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా బయటికి తీసుకోవాల్సినటువంటి అన్నీ మానేసి ఆ పరిస్థితిలో ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి నేను పేరెంట్స్ అందరికి కూడా నేను మరీ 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 చెప్తూ ఉన్నానండి. ఎందుకంటే నిజమే, అందులో కొన్ని ఉపయోగాలు ఉన్నాయి కాదని చెప్పేసి ఎవ్వరు అను- కానీ మీ సపోర్ట్తోనే జరగాలండి. మీకేమీ తెలియకపోతే వద్దండి, అసలు ఫోన్ ఇవ్వద్దు వాళ్ళకి. మీకు ఆ ఆ ఫోన్లో ఏదో వాళ్ళు సెర్చ్ చేసే మీ నాలెడ్జ్ మీకు ఉండి, మీరు పక్కనే ఉండి ఏం ఏం చూస్తున్నారు, ఆ అనుకున్న దాన్ని దాన్ని సెర్చ్ చేస్తున్నాడా, అ- అవ- అవి ఏదన్నా స- చదువు సంబంధించింది ఏదో కొద్దిసేపు చూసి మీరు చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలండి. అక్కడ మీరు పక్కనే కూర్చోవాలి. వాళ్ళు చూసేసి అందులో ఏం చూశాడో కూడా మీరు మీరు చూస్తూ మళ్ళీ అడగాలి ఏం నేర్చుకున్నాడో కూడా. అది అలా అలా ఉన్నప్పుడు ఏంటంటే దానివల్ల కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. కానీ ఈ విధంగా వాళ్ళు అక్కడితో ఆగరండి. ఎందుకంటే పిల్లలకి నిజంగా తెలిసి తెలియని వయసు కదా. ఇప్పుడు ఏదో ఏది బాగుంది అది. ఇవాళ దొంగలు తయారైపోతున్నారు. మీరు ఇంకా చెప్పాలంటే ఇవన్నీ పనికిరాని ప్రేమలు ఇవన్నీ. ఇంకోటి కూడా చెప్తున్నానండి, మీ పిల్లల దగ్గరగా ఉండి మీ ఎఫెక్షన్ వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఏ ప్రేమకి ఏ దోమకి లొంగరండి. అది గుర్తుపెట్టుకోండి. తండ్రి ప్రేమ దొరకకపోతే ఆడపిల్ల ఖచ్చితంగా ఎక్కడో ఏదో ఎత్తుక్కుంటుంది, లవ్ కోసం ఎత్తుక్కుంటుంది. తల్లి ప్రేమ దొరకకపోతే మగ పిల్లవాడు కూడా ఎత్తుక్కుంటాడండి ఏదో అమ్మాయి ప్రేమ కోసం. వద్దు, ఏ వెతుక్కో పుష్కలంగా మనం ఏదో అదే పనిగా ఫుడ్ పెడుతున్నాం, బ్రహ్మాండం తయారు చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ వాళ్ళు పుష్కలంగా మీరు ప్రేమనివ్వండి, అప్పుడు మీరు మీరు వాళ్ళ దగ్గరగా ఉండండి. మీరు అవసరం వస్తే మీకు ఫినాన్షియల్గా ఏ ప్రాబ్లం లేకపోతే ఒకవేళ ఒకళ్ళు ఖచ్చితంగా ఇంట్లో ఉండండి. నేను ఇది మటు ఖచ్చితంగా చెప్తున్నాను. ఇద్దరు జ- పిల్లలు కొంత ఒక ఏజ్ వచ్చి వాళ్ళంతా కూడా వాళ్ళకి మంచి చెడు తెలిసే వరకు కూడా ఏంటంటే పేరెంట్స్ ఒకళ్ళు ఖచ్చితంగా ఒక ఇప్పుడు తల్లి అవసరం వస్తే కొంతకాలం సెలవు పెట్టి కూడా ఇంట్లో ఉండాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఈ వీళ్ళ భవిష్యత్తు కోసం మనం ఏం చేసినా కూడా మరి ఈ వీళ్ళ భవిష్యత్తు ఏదన్నా తప్పుదారులు వెళ్ళిపోతూ ఉందన్నప్పుడు మనం ఖచ్చితంగా అక్కడ ఉండాలి కదా. ఏం చేసుకుంటాం, ఏ డబ్బులతో ఏం చేసుకుంటాం, ఏ ఆస్తులతో ఏం చేసుకుంటాం? కాబట్టి ఇది ప్రతి పేరెంట్ ఆలోచించాలి. ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఒక మంచి వాతావరణాన్ని మీరు కల్పిస్తూ పిల్లలకి వాడేదో సెల్ ఫోన్లో ఏదో జురుకునే విధంగా కాకుండా మీ ప్రేమలో నుండి ఆ మధురిమని వాళ్ళకి పంచండి. వాళ్ళు ఎక్కడ చూడరండి. మన ఇంట్లో చక్కగా భోజనం పెడుతూ మంచి వాళ్ళకి కావాల్సింది మనం పెడుతూ ఉన్నప్పుడు బజార్లో ఎందుకు కొనుక్కొచ్చి ఎందుకు తింటాడండి? మనం మనం కూడా ఆలోచి ఒకసారి ఆలోచిద్దాం చూడండి. ఇక్కడేవో వాళ్ళకి కావాల్సిన దాని విధంగా మనకు లేనప్పుడు, వాళ్ళకి కావాల్సినట్లుగా మనం చేయనప్పుడు ఏం జరుగుతుందంటే ఆ బయట. అందుకే పిల్లల మనసుల్ని తెలుసుకుంటూ అందరు కూడా ఏంటంటే ఒక మంచి, నేను ప్రతిరోజు ఘోష పెట్టేది అదేనమ్మా, ఓ మంచి సమాజం కావాలి, దానికి తల్లిదండ్రుల పాత్ర చాలా ఎక్కువగా ఉంది అని మర్చిపోవద్దు, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు.